గంగన్నగారిపల్లి వద్ద కల హిందూ శ్మశాన వాటిక ఆరు ఎకరాల డెబ్బై ఒక సెంటు. అది మొన్ననే ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ విజయవంతం అయింది. ఇప్పుడు ప్రస్తుతము ఎమ్మెల్యే గారు చైర్మన్గా ఉంటారు ట్రస్ట్కి. ఇంకా మెంబర్లు ఎవరిని ఎన్నుకోలేదు. మిమ్మల్ని మిమ్మల్ని ఎన్నుకుంటారని ఆ రోజు చెప్పారు ఎమ్మెల్యే గారు. మొన్న కొన్ని పోస్టులు పెట్టారు కొంతమంది. నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు. నేను ఆ విషయమే నేను చెప్పేది ఏమంటే, శ్మశాన వాటిక డెవలప్మెంట్ చేయండి. మనకు ఒక ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యే ఉండి శ్మశాన వాటిక, నాకు ఈరోజు ఫోన్ చేసినాడు, నిన్న ఫోన్ చేశాడు, అన్నా సీనన్నా అందరూ కలుపుకొని పోదాం, కోటి రూపాయలు వరకు నేను శాంక్షన్ చేపిస్తాను. ఇటువంటి ఎమ్మెల్యే మనకు దొరికేది చాలా కష్టం. ఎందుకంటే ఒక హిందూ శ్మశాన వాటికి ముస్ ముస్లిం చైర్మన్ చేయడం అంటే అది మేమందరూ ఆశిస్తాము, ఆయన అభివృద్ధి చేస్తారని. ఆల్రెడీ జేసీ పెట్టింది, వర్క్ చేస్తున్నారు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు కొన్ని దుష్టశక్తులు కొన్ని ఉన్నాయి, ఆయనకు ఏదో ఒకటి చెడ్డపేట రావాలని చూస్తున్నారు. ఎవరు కానీ నేను చెప్తున్న ఎమ్మెల్యే మంచి వ్యక్తి, ఆయనకు మేము సపోర్ట్ చేస్తాము. హిందూ శ్మశాన వాటికి చైర్మన్ ఆయనే. ఇంకా కొత్త కమిటీ ఎన్నుకుంటారు. అంతవరకు కూడా ఎటువంటి రాజకీయ విమర్శలకి తావులేదు. ఎందుకంటే దీంట్లో తెలుగుదేశం పార్టీ లేదు, వైఎస్ఆర్ పార్టీ లేదు, సిపిఐ పార్టీ లేదు, ఏ పార్టీ కూడా లేదు. ఇది హిందువుల కోసం. హిందువులు అంటే అందరూ ఐకమత్యం ఉండాల. దీంట్లో పార్టీలు, వ్యక్తులు ఉద్దేశం లేదు. ఒక కమిటీ ఏర్పరచుకుంటాము, ఆ కమిటీ ద్వారా డెవలప్మెంట్ చేస్తామని మేము హామీ ఇస్తాము. ఇవి తొందరలో ఎమ్మెల్యే గారు మేమందరం కలిసి మీటింగ్ పెడతాము. మీటింగ్ పెట్టి కొత్త కమిటీ ఎన్నుకుంటాము. అప్పుడు దాని గురించి అభివృద్ధి చేస్తాము. మదనపల్లి పట్టణంలో హిందువుల హిందువులు దాదాపు రెండు లక్షల పైన దాటారు. ఈ శ్మశాన వాటికలు ఇంకా చాలవు. ఇప్పుడు ఈ మాదిరికొండ దగ్గర ఫారెస్ట్, వడ్డిపల్లి దగ్గర ఫారెస్ట్ ఏరియా ఉన్నది. ఆ ఫారెస్ట్ ఏరియాను కూడా మేము శ్మశాన వాటిక దాదాపు పది పదిహేను ఎకరాలు దానికి దాని మీద కూడా పోరాడదామని మేము అంతా నిర్ణయించుకుంటాము. దీని విషయము నెక్స్ట్ మీటింగ్లో ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాము. అంతే.